కదా. నీలాగా నాలాగా పెళ్లి చేసుకోలే కదా. ఎంతమందిని వారు ఎదిరించారో, ఎన్ని సమస్యలు వాళ్ళు ఈ వివాహము కొరకు వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. ఆ ఊరకులు వచ్చేది ఎట్లా పోయినా పర్వాలే అనుకుంటాం, కానీ వాళ్ళు కష్టపడి వాళ్ళు సంపాదించుకున్నారు, నిలబెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళు చక్కగా రవి కాపాడుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క సమయంలో సుధాకర్ సార్ గారు తెలియజేసిన రీతిగా వారు ఫలించుదురుగాక, వారు అభివృద్ధి చెందురుగాక, వారు భూమిని నింపుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చాలా మంచిది.
హల్లెలూయా.
ఇప్పటికే సమయం చాలా ఆలస్యం అయిపోయింది. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఆ భర్త అయితే భార్యను ప్రేమించాలి, భార్య అయితే భర్తకు లోబడాలి. అమ్మా ఈ రెండు మాటలు చెప్పండి, నువ్వేం చేయాలి? భార్యను ప్రేమించాలి, భర్త భార్యని ప్రేమించాలి, భార్య అయితే ఏం చేయాలమ్మా? లోబడాలి, ప్రతి మాటకు లోబడాలి. అప్పుడు కుటుంబాలు కట్టబడతాయి. ఆమేన్ చెప్పండి కనుక, హల్లెలూయా. చూడండి, దేవుడు జతపరచుని వారిని దేవుడు జతపరచు వారిని మనుషుడు వేరు చేయకూడదు.
వేరు.
తల్లిదండ్రులైనా, అత్తమామలైనా, అక్కలైనా, బావలైనా ఏం చేయాలి చెప్పండి? వేరుపరచకూడదు. కొంతమంది ఒరేయ్ ఏదో ఫస్ట్లో ఏదో అనుకున్నాం కానీ ఈయన అమ్మో చాలా డేంజర్ అంటారు, కొత్తలో ఏదో అనుకున్నాం కానీ ఈయన చాలా డేంజర్ అంటారు. చూసారా, మామూలు బాంబులు వేయరు మామూలు కదా. అందుకే కాబట్టి అలాంటి బాంబులు వేయకుండా, అలాంటి పొల్ల వేయకుండా కదా, వారిని మీరందరూ కూడా దేవుడే జతపరిచారు కాబట్టి ఏ ఒక్కరు కూడా వేరు చేయకూడదు. కాబట్టి ఆ మొదటి ప్రేమ నిలువరముగా ఉండాలి. ఆమేన్ చెప్పండి కనుక, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మీరు కష్టపడి పెళ్లి చేసుకున్నారు, ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఎంతమంది చెప్పారు ఏమని? వద్దులేరంటే ఆమె కావాలన్నారు, ఏ వద్దులేరంటే ఆయనే కావాలి అన్నారు. కానీ ఈ ప్రేమ ఎంతవరకు ఉండాలి? ఎవరు అడ్డొచ్చినా ఎవరు చెప్పినా మీరు వినకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఇదే ప్రేమ, ఈ మొదటి ప్రేమ అంతము వరకు మీరు కాపాడుకుందురుగాక, నిలువరముగా ఉంచుకుందురుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్ చెప్పండి కానీ, హల్లెలూయా. కాబట్టి సార్ చెప్పినట్లుగా ఎన్నో కుటుంబాలు విడిపోతున్నాయి, దూరం అయిపోతున్నాయి, కోపాలు తాపాలు కదా. ఫస్ట్ ఏమో ఏమండి అంటారు కదా, మొదటి మొదటి ప్రేమ ఎట్లా చెప్పండి? ముద్దలు పెడతారు, మొదలు అడగకుండానే పెడతారు తర్వాత సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతుండగా, ఏ నీ కాళ్ళు లేవా, నీ చేతులు లేవా, నువ్వు తెచ్చుకోలేవా, నువ్వు ముంచుకోలేవా, నువ్వు తాగలేవా, నువ్వు పెట్టుకోలేవా అంటారు. అలాంటి అలాంటి మాటలు రాకుండా వీరిద్దరు వీరిద్దరైతే చక్కగా ప్రేమించుకుంటూ లోబడుతూ మరి కలకాలము చిరకాలము ప్రేమ అనురాగాలతో వర్ధిల్లుదురుగాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మీరందరూ వీరు కూడా ప్రార్థన చేయండి, సపోర్ట్ చేయండి. మరి ఇంతవరకు చాలామంది ఈ వివాహం కొరకు కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. మరి అదేవిధంగా నేనే కాదు, చుట్టాలు, పెదవీడు సంఘస్థులు, పెదవీడు పెద్దలు కూడా ఈ వివాహం కొరకు ఎంతో కష్టపడ్డారు. రాత్రి పగలగా పగలనక చాలా కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. మీ అందరికి వందనాలు. ఇక మీద అయిపోయింది అనుకోవద్దు. వారి జీవితాంతము కూడా వారు సుఖశాంతులతో వర్ధిల్లాలని, ప్రేమ కలిగి సమాధానం కలిగి ఉండాలని మీరందరూ ప్రార్థించాలని నేను తెలియజేస్తున్న కోరుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేద్దాం. మన మధ్యలో యేసుదాసు బ్రదర్ గారు వచ్చి.